హలో ఫ్రెండ్స్, Malaysia అని పేరు వినగానే మనందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది సుబ్రహ్మణ్య స్వామి యొక్క విగ్రహం. Malaysia లో ఉన్న అతి పొడవైన సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని దర్శించుకోవడానికి కోసం Malaysia వరకు ప్రతి ఒక్కరూ వెళ్ళలేరు. తనని chennai లోనే దర్శించుకోవచ్చని నేను చెప్తే మీరు నమ్మగలుగుతారా? నమ్మాల్సిందే. మరి ఈ రోజు మనం చూడబోయే గుడిలో అయితే సాక్షాత్ ఆ Malaysia సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నాడు. మరి ఆలస్యం లేకుండా తన్ని దర్శనం చేసుకుందామా?
chennai లో మడిపాకం, నంగనల్లూర్ ఇంకా ఆదంబాకం అనే ప్రాంతాలకి సమీపంలో Vanuvampet అని చెప్పి ఒక ప్రాంతం ఉంది. అక్కడ పరండి అమ్మన్ అని చెప్పి ఒక గ్రామ దేవత ఆలయం కూడా ఉంది. ఆ ఆలయంలోనే మనం ఇరవై ఒక్క అడుగు ఎత్తున్న రాజగణపతిని ఇంకా వంద అడుగులు ఎత్తున్న Malaysia సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోబోతున్నాం. chennai లో మెట్రో ట్రైన్ కానీ లేదా బస్, ఆటో, షేర్ ఆటోస్ వీటిల్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు ఈ నంగనల్లూరు, ఆదంబాకం ఈ ఏరియా సరౌండింగ్లో మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు చాలా దూరం నుంచే మనకి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఈ విగ్రహం అనేది కనిపిస్తుంది. అండ్ దూరం నుంచి ఎత్తులో కనిపిస్తుంది కాబట్టి స్వామివారి యొక్క ఫేస్ దగ్గరగా ఉన్నప్పటికన్నా దూరంగా ఉన్నప్పటికీ చాలా క్లియర్గా కనిపిస్తుంది. వంద అడుగుల ఎత్తైన స్వరూపం అంటే మనం స్వామివారి యొక్క పాదాల వరకు కూడా సరిపోము. ఇప్పుడు మీరు చూస్తే తెలుస్తుంది కదా మనం ఎంత చిన్నదిగా ఉన్నామో స్వామివారి ముందు. ఈ ఆలయం ఇక్కడ ఏర్పడి ఒక వంద సంవత్సరాలు అయి ఉంటుంది. అండ్ కొంచెం ఇప్పుడు రీసెంట్ టైమ్స్లోనే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని కానీ ఇంకా విశ్వరూప గణపతిని కానీ ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ ఈ సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్వరూపాన్ని ప్రతిష్ఠ చేసిన తర్వాత ఈ ఆలయానికి వచ్చే భక్తుల కౌంట్ అయితే చాలా భారీగా పెరిగిందనే చెప్పాలి. ఇంకా Malaysia వరకు వెళ్ళి స్వామివారి దర్శనం పొందాలి అని చాలా మందికి కలలుంటాయి. వాటన్నిటినీ కూడా తీరుస్తుంది ఈ ఆలయం అయితే. మీకు ఎంతగా వీడియోలో చూపించడానికి మేము ట్రై చేసినప్పటికీ నేరుగా వెళ్ళి అక్కడ స్వామివారిని చూసి మేము చెందిన అనుభూతిని మీకు మేము ఈ వీడియో ద్వారా ఇవ్వలేకపోతున్నాము. బట్ మా వరకు అయినంత వరకు మేము మేము చెందిన ఆ ఫీల్ మీకు కలగాలనే స్వామివారి యొక్క ఫుల్ వ్యూ అనేది వీడియోలో ఇస్తున్నాం. ఇక్కడ ఈ ఆలయంలో గర్భగుడిలో పయండి అమ్మన్ అని చెప్పి అమ్మవారు కొలువై ఉన్నారు. ఈ ఆలయంలోకి వచ్చి వాళ్ళ పూజల్ని సేవల్ని తీర్చుకునే భక్తులకి కళ్యాణంలో ఎటువంటి ఇబ్బందులున్నా అన్నీ కూడా తొలగిపోతున్నాయంట. ఇంకా సంతానం కలగని వారికి ఇక్కడ వచ్చి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటే సంతానం కలుగుతుందనేది కూడా భక్తుల మధ్య ఉన్న ఒక విపరీతమైన నమ్మకం.
ఇక్కడ ఈ ఆలయంలో కొలువైన ఇరవై ఒక్క అడుగు ఎత్తున్న విశ్వరూప విఘ్నేశ్వరుడి యొక్క దర్శనం సాక్షాత్ పిల్లియార్పట్టిలో ఉన్న విఘ్నేశ్వరుడిని మన మైండ్లోకి తీసుకురావడం అయితే కన్ఫర్మ్. విఘ్నేశ్వరుడికి వెనుక భాగంలో పద్దెనిమిది మంది సిద్ధుల యొక్క శిలా స్వరూపాలు కూడా కొలువై ఉన్నాయి. ఈ ఆలయం యొక్క స్థల వృక్షానికి కిందే విఘ్నేశ్వరుడు కొలువై ఉన్నాడు. విశ్వరూప గణపతి, నవగ్రహాలు, పద్దెనిమిది మంది సిద్ధులు వీళ్ళందరినీ దాటుకుని లోపలికి వెళ్తే బలిపీఠం, ధ్వజస్తంభం, ఆ తర్వాత గర్భగుడిలో పరండి అమ్మవారు. అమ్మవారిని దర్శించుకుని గుడి ఒక ప్రాకారం చుట్టూ ప్రదక్షిణ చేసి వెనుక వైపు వెళ్తే అక్కడ మనకి వలంపురి విఘ్నేశ్వరుడు, సుందరేశ్వరుడు, దక్షిణామూర్తి, మీనాక్షి అమ్మవారు, లక్ష్మీనారాయణుడు, లక్ష్మీదేవి, ఆంజనేయ స్వామి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, ధర్మశాస్త్ర వీళ్ళందరి యొక్క విడివిడి ప్రాంగణాలు కనిపిస్తాయి. ఆలయం ప్రతిరోజు ఉదయం ఏడున్నర నుంచి పది గంటల వరకు, ఇంకా సాయంత్రం నాలుగున్నర నుంచి ఎనిమిది గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. వెకేషన్స్, టూర్స్ ఇంకా యాత్ర అంటేనే మనందరికీ ఎక్కడో దూరంలో ఉన్న ప్రాంతాలే గుర్తుకొస్తాయి. కానీ మనం ఉన్న ప్రాంతాల్లోనే, మన చుట్టూ ఉన్న ప్రదేశాల్లోనే మనకి తెలియని ఎన్నో ప్రాముఖ్యత కలిగిన విషయాలు ఉన్నాయి. వీటన్నిటిని తెలుసుకుంటే మన ట్రావెల్ ఐటినరీ ఇంకా చాలా పెద్దదవుతుందనే చెప్పాలి. Malaysia సుబ్రహ్మణ్య స్వామిని చూడాలన్న మా కోరిక chennai లోనే తీరింది. మాకైతే ఈ ఆలయ దర్శనం ఎంతో హ్యాపీగా అనిపించింది. అండ్ chennai లో ఈ ఆలయాన్ని చేరుకోవడానికి మెయిన్ ఎంటీసీ బస్ స్టేషన్స్ నుంచి మినీ బస్ సదుపాయాలు ఎక్కువగానే ఉన్నాయి. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి గూగుల్ మ్యాప్ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో అప్డేట్ చేస్తాను, సో తప్పకుండా చెక్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి నచ్చుతుంది అనిపిస్తే షేర్ చేయడం అసలు మరవకండి. అండ్ మీరు ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ప్రాంతం నుంచి మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు మరి. And stay tuned for the next video.